ఓం శాంతి. 19 అక్టోబర్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సేవలో నిర్మలవాణి, నిర్మాణ స్థితి యొక్క బ్యాలెన్స్ ఉంచుతూ బాబాను ప్రత్యక్షం చేసే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను భాగ్యశాలి ఆత్మను. నా మస్తకంపై భాగ్యరేఖలు ప్రకాశిస్తూ ఉన్నాయి. నా నయనాలలో ఆత్మికత ఉంది. నా నోటి ద్వారా శ్రేష్ఠ వాణి వెలువడుతుంది. నా పెదవులపై ఆత్మిక చిరునవ్వు ఉంది. చేతులలో సర్వ పరమాత్మ ఖజానాల యొక్క రేఖలున్నాయి. నా ప్రతి అడుగులో పదమాల భాగ్యముంది. నా హృదయము బాబా ప్రేమలో లీనమై ఉంది. నా భాగ్యాన్ని స్వయంగా బాబా నా శ్రేష్ఠ కర్మలు అనే కలం ఆధారంగా తయారు చేస్తూ ఉన్నారు. నేను భాగ్యశాలి ఆత్మను. నేను సంపూర్ణ పవిత్రాత్మను. సంకల్పాలలో, మాటలలో, కర్మలలో, సంబంధ సంపర్కంలో సంపూర్ణ పవిత్రాత్మను. పవిత్రత కారణంగానే నా జడ చిత్రాల నుండి కూడా భక్తులు పవిత్రతను యాచిస్తూ ఉంటారు. పవిత్రత అనగా స్వరాజ్యం. దీని ద్వారానే అఖండ సుఖము, అఖండ శాంతి, అఖండ సంపద యొక్క విశ్వం స్థాపన అవుతూ ఉంది.
నేను పరివర్తక ఆత్మను. నేను పరవశమవ్వను. ఏ కారణంగానూ నాకు దుఃఖపు అల అనుభవం అవ్వదు. నాకు సుఖం అనేది కూడా పేరు, ప్రతిష్ట, గౌరవాల ఆధారంగా కలగదు. ఎందుకంటే ఈ పేరు, గౌరవం, ప్రతిష్ట, సాధనాలు ఇవన్నీ కూడా వినాశి అయినవి, అల్పకాలికమైనవి. వీటి ద్వారా అవినాశి సుఖం లభించదు. ఈ విషయం నేను రియలైజ్ అయ్యాను. ఇప్పుడు నేను బాబాకు సహచరునిగా అయి, విశ్వ కళ్యాణకారిగా అయి, సుఖశాంతిమయమైన కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. సర్వశక్తులు సమయానికి కార్యంలో ఉపయోగపడుతున్నాయి. నేను తీవ్ర పురుషార్థి ఆత్మను. నేను బహుకాలపు అభ్యాసం కల ఆత్మను. నేను మాస్టర్ దాతను. ఎవరు చేసినా చేయకపోయినా కానీ నేను బాప్దాదా సమానంగా పురుషార్థం చేస్తాను. మాస్టర్ దాతగా అవుతాను. ఇతరుల బలహీన స్వభావ సంస్కారాలు నాపై ప్రభావం చూపలేవు.
నేను సదా కార్యం చేస్తూ కూడా నిర్మాణ చిత్తంగా ఉంటాను మరియు నిర్మాణ కార్యం చేస్తాను. ఉల్లాస ఉత్సాహాలతో సేవ చేస్తూ కూడా నిర్మాణ చిత్త స్థితి యొక్క బ్యాలెన్స్ ఉంచుతాను. నిర్మాణ చిత్తంగా ఉండడం వలన నాకు ప్రతి సేవలోనూ సఫలత మరియు ప్రత్యక్షత ఇంకా ఎక్కువ లభిస్తాయి. నేను నా పురుషార్థంతో జమా ఖాతాను పెంచుకుంటాను. నేను సదా స్వయం కూడా సంతుష్టంగా ఉంటాను మరియు ఇతరులను కూడా సంతుష్టపరుస్తాను. ఇతరుల యొక్క రకరకాల సంస్కారాల గురించి తెలిసినప్పటికీ నేను సంతుష్టంగా ఉంటాను మరియు సంతుష్టపరుస్తాను. సేవలో నేను సదా నిస్వార్థంగా ఉంటాను. నేను మరియు నాది అనేది నాలో ఉండదు. దీని ద్వారా ఆశీర్వాదాల ఖాతాను మరియు పుణ్య ఖాతాను సహజంగా జమ చేసుకుంటాను. నేను బాప్దాదా ఛత్రఛాయలో ఉండే ఆత్మను. సంపూర్ణ నిశ్చయబుద్ధి కల ఆత్మను.
నేను బాబాను ప్రత్యక్షం చేసే ఆత్మను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. ఓం శాంతి.